ఇప్పుడు అందరినీ వేధించే సమస్య జుట్టు రాలటం. ఈ జుట్టు రాలటానికి కారణం ఒత్తిడి, అలాగే జెనెటిక్ ప్రాబ్లమ్స్ ఉండటం వల్ల, ఇంకొకటి చుండ్రు వల్ల కూడా ఊడిపోవడం జరుగుతుంది. అయితే మన జుట్టును ఎలా కాపాడుకోవాలి? అయితే ఫారిన్ కంట్రీస్ వాళ్ళైతే ఇది ఎప్పటి నుంచో ఫాలో అవుతున్నారు, మన వాళ్ళకైతే ఇప్పటికీ తెలియదు. ఇది మన ఆహారం తీసుకోవటం వల్ల కూడా జుట్టు పెరుగుదల బాగుంటుంది. అలాగే బాహ్యంగా నూనె రాయటం, రకరకాల షాంపూలు వాడటం ఇలా చేస్తూ ఉంటారు కదా. అయితే రూపాయి ఖర్చు లేకుండా మీ జుట్టు రాలటాన్ని ఎలాగా అరికట్టాలో ఈ వీడియోలో చెప్తాను. ఇదైతే 100% సక్సెస్ ఫలితాలు ఇస్తుంది. ఇది రాయటం వల్ల జుట్టు సిల్కీగా షైనీగా ఉంటుంది. మీరు ఏ ఏ ప్రోడక్ట్ వాడకుండానే ఇది చేసుకోవచ్చు మనం ఇంట్లో. అదేంటంటే నూడిల్స్. మనం నూడిల్స్ వండుతాం కదా, ఆ వాటర్ని ఎక్స్ట్రా వాటర్ ఉంటే పారపోయకండి, ఆ నీటిని సేవ్ చేసుకోండి. మీరు తలస్నానం చేసినాక షాంపూ అంతా అయిపోయినాక చివరి నిమిషంలో ఈ వాటర్ని అయితే తలకి బాగా అప్లై చేసుకుని ఒక 5 నిమిషాలు అలా ఉన్నట్లయితే ఆ నూడిల్స్లో ఉండే ప్రోటీన్స్, మినరల్స్ జుట్టు కుదుళ్ళలోకి చేరి దాన్ని అబ్జర్వ్ చేస్తుంది హెయిర్. దీనివల్ల మన జుట్టు ఆరోగ్యంగా ఉంటుంది, అలాగే షైనీగా ఉంటుంది. మీరు ఏ బ్యూటీ పార్లర్కి వెళ్ళనవసరం లేదు, జుట్టు చాలా షైనింగ్గా మెరుస్తుంది. ఇంకా జుట్టు కొంచెం బ్లాక్ కలర్ రావాలంటే ఆ నూడిల్స్ ఉడికేటప్పుడే కొంచెం టీ పొడిని యాడ్ చేసుకోండి. టీ పొడి యాడ్ చేసుకుని ఆ లిక్విడ్ అంతా ఒక గ్లాసులోకి, బౌల్లోకి తీసుకుని మీ తలస్నానం పూర్తయినాక జుట్టుకి బాగా అప్లై చేయండి. ఇలా వారానికి 3-4 సార్లు చేయండి. జుట్టు పెరగటాన్ని ప్రోత్సహిస్తుంది, అలాగే షైనీగా సిల్కీగా ఉంటాయి. ఏముంది ఒకసారి ట్రై చేయొచ్చుగా, దీనిలో కెమికల్స్ ఏం లేవు. అయితే ఫారినర్స్ ఎప్పటి నుంచో వాడుతున్నారు. తెలియని వారి కోసం ఈ వీడియో అయితే చేయటం జరుగుతుంది. ఈ వీడియోలో ఎలా చేయాలో మీకు చూపిస్తాను. ముందుగా ఒక గిన్నెలో నీళ్లు తీసుకోండి. నూడిల్స్ వండేటప్పుడు మిగిలిన నీళ్ళైనా లేకపోతే నూడిల్స్ ముక్కలు ముక్కలు అవుతాయి కదా, వాటిని వేసుకోండి. వేసుకున్నాక బాగా మరగాలి. జుట్టు నల్లగా కూడా కావాలనుకున్న వాళ్ళు కొంచెం టీ పొడి వేసుకోండి. ఎందుకంటే టీ పొడి జుట్టుని బ్లాక్గా మారుస్తుంది. ఇంకా నల్లగుంటే జుట్టు బాగా ఇంకా డార్కెస్ట్ నల్లగా అయితే మారుస్తుంది టీ పొడి. ఇది అందరికీ తెలిసిన విషయమే. ఇలా బాగా మరగనివ్వాలి. ఈ సారం అంతా నీళ్ళలోకి రావాలి. బాగా మరిగి మంచి డార్క్ కలర్కి అయితే రావడం జరిగింది. ఇప్పుడు దీన్నంతా వడపోసుకోవాలి.
ఈ లిక్విడ్ ఉంది కదా, ఇది తలస్నానం అయినాక మనం తలకు అప్లై చేసుకుంటే జుట్టు నల్లగాను ఒత్తుగా బాగా పెరుగుతాయి. ఈ విధంగా చేసుకుని వారానికి 3 సార్లు రాసుకున్నట్లయితే మీ జుట్టు సిల్కీగా, షైనీగా, అలాగే బ్లాక్ కలర్కి వచ్చేస్తాయి.